Audio Jungle.
అయితే ఇందులో ఈ కంపల్సరీ పోవాల్సిన ఎక్స్పెండిచర్ పోను, మిగతాది మేనేజ్ చేయాలి. దీంట్లో మేము మొట్టమొదటి నుంచి కూడా అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి, ఎందుకంటే సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో, అంటే ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి జీవన విధ్వంసం అపారమైనటువంటి అని శిథిలాలు మిగిలినాయి. దాని పునరుద్ధరణ జరగాలి, రీకన్స్ట్రక్షన్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం యొక్క పునర్నిర్మాణం. దానికి మేము వ్యవసాయంతో ముడిపడి ఉన్నటువంటి నీటి వనరులకు చాలా ప్రాధాన్యత ఇచ్చినాం. ఫస్ట్ కోర్సులోనే గవర్నమెంట్ వచ్చిన 10-15 రోజులలో మేము బిగిన్ చేసింది మిషన్ కాకతీయ. శిథిలమైనటువంటి చెరువులు వాటిని పునరుద్ధరణ కార్యక్రమంతో మొదలుపెట్టినాం మా కార్యాచరణ. అట్లా ఒక పథకం ప్రకారం వేసుకొని మిషన్ కాకతీయతో ముడిపెట్టుకొని మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు పోయినాం. ఆన్గోయింగ్ స్కీమ్స్, ఫైళ్ళల్లో ఉండి కార్యరూపం దాల్చిన స్కీమ్స్ అన్నీ కూడా టేకప్ చేసినాం. తద్వారా 1 కోటి ఎకరాలకు నీళ్లు తీసుకోవాలి తెలంగాణ అని అనుకున్నాం. దానిలో 100% మేము సఫలీకృతమైనాం డెఫినెట్గా, అందులో అనుమానమే లేదు. I think about 2 years from now, అంటే 19 కంప్లీట్ కావాలా, 20 కంప్లీట్ కావాలి, ఎండ్ ఆఫ్ 20 అంటే 21 జూన్ ఆ సమయానికి కొంచెం కుడి ఎడమంగా తెలంగాణకు డెఫినెట్ కోటి ఎకరాల నీళ్ళు వస్తాయి. 100% కాళేశ్వరం కంప్లీట్ అయిపోతుంది, 100% సీతారామ కంప్లీట్ అయిపోతుంది, 100% దేవాదుల కంప్లీట్ అయిపోయి, అంటే మల్కాపూర్ రిజర్వాయర్ కావచ్చు, అక్కడ దేవాదుల లిఫ్ట్ కావచ్చు, దానికోసం కడుతున్న తుపాకులగూడెం బ్యారేజ్ కావచ్చు, అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి అది చాలా పెద్ద ఫలితాలు వరంగల్కి ఇస్తుంది. ప్లస్ పాలమూరులో ఆల్రెడీ ఒక 9 లక్షల ఎకరాలకు, జూరాల కాకుండా 9 లక్షల ఎకరాలకు ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసి తెచ్చుకున్నాం, న్యూ ఆయకట్. దానికి ఇంకొక 10 లక్షల ఎకరాలు రంగారెడ్డి కొంత పార్ట్ కలిపి ఇంకో 10 లక్షల ఎకరాలకు, 10-12 లక్షల ఎకరాలకు పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళు వస్తాయి. అది అండర్ వే ఉంది స్కీమ్, అది దాన్ని కూడా 2 ఏళ్ళలో ఆల్మోస్ట్ కంప్లీట్ చేస్తాం. అట్లా కోటి ఎకరాలకు చేరుకుంటాం. డిండి ప్రాజెక్ట్ నల్లగొండకు ఉంది, దీనిలో భాగంగానే అది కూడా అయిపోతుంది. మిగతా వాటిలో మాకు ఏదైతే నాగార్జున సార్ వాటా ఉందో, ఇతర ప్రాజెక్టుల వాటా ఉందో అవన్నీ యథాతథంగా ఉంటాయి. కాబట్టి కొత్తవి పాతవి మొత్తం కలిపి 1 కోటి ఎకరాల సస్యశ్యామల తెలంగాణ బై డెఫినెట్గా 21 జూన్ 100% దాన్ని సాధించి తీరుతాం. సరే, చాలామంది దుర్మార్గులు కేసులు వేసినారు, కొంత ఇప్పటికి కూడా లిటిగేషన్లు పెడతా ఉన్నారు, చాలా ఓవర్కమ్ అయినాం, 90% లిటిగేషన్ పోయింది. ఇంకా ఏమైనా ఉన్నా కూడా ఎదుర్కొంటాం డెఫినెట్గా. ఎదుర్కొని దాన్ని కంప్లీట్ చేస్తాం. మేము తీసుకున్న ఫిలాసఫీ, ఆ జీవన విధ్వంసంలో అతి ఎక్కువ సఫరర్ తెలంగాణ రైతాంగం, వాళ్ళని అనుసరించుకున్న రైతు కూలీలు. చాలా పెద్ద డిప్రెషన్ వచ్చి రైతుల ఆత్మహత్యలు, వలసలు, 50-60 ఎకరాల భూమి ఉన్న మహబూబ్నగర్ రైతులు కూడా వలస వచ్చినారు, కూలీ పని చేసినారు హైదరాబాద్లో, గత్యంతరం లేని పరిస్థితులలో. సో అట్లాంటి హృదయ విదారక దృశ్యాలు మేమే స్వయంగా చూసినాం. ప్రొఫెసర్ జయశంకర్ గారు నేను హెలికాప్టర్లో పర్యటన చేస్తున్నా కూడా ఇలా తిరుగుతున్నప్పుడల్లా కళ్ళకు నీళ్ళు పెట్టుకునే పరిస్థితి, ఏందా ఏం అన్యాయం ఇదని చెప్పి అంత దారుణమైన పరిస్థితులు ఉండేది. ఇప్పుడు కొంచెం బాగా అయింది. సో అందుకోసం ఖచ్చితంగా తెలంగాణలో రైతును రాజు చెయ్యాలి, ఆ పూర్వ వైభవం తెలంగాణ వ్యవసాయ రంగానికి రావాలి అని ఒక కృతనిశ్చయంతో, దృఢ నిశ్చయంతో మా కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. మిషన్ కాకతీయ ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయం నేను చెప్పినాను. అట్లనే వాళ్ళకు ఉండబడే 1 లక్ష రూపాయలు వ్యవసాయ రుణాన్ని రద్దు చేసినాం. దాంతోపాటు వ్యవసాయ ట్రాక్టర్లకు ట్యాక్స్ రద్దు చేసినాం ఫస్ట్ స్ట్రోక్లోనే. నీటి తీరువా పన్ను కూడా జీరో చేసినాం, నో నీటి తీరువా పన్ను తెలంగాణ రాష్ట్రంలో. 80 ఏళ్ల క్రితం వదిలేసినటువంటి భూ రికార్డులు చాలా జటిలమైన సమస్య, దాన్ని ప్రక్షాళన చేసినాం. అది పూర్తి కావాల్సిన దశలో ఉంది. బహుశా నెక్స్ట్ 1-2 మంత్స్లో ఆఫ్టర్ ఎలక్షన్స్ అది కూడా కంప్లీట్ అవుతుంది. భూ రికార్డుల ప్రక్షాళన కూడా చాలా సాహసంతో కూడుకున్న పని, చెయ్యరు, ఏ ప్రభుత్వం కూడా ముట్టుకోలే, మధ్యలో టచ్ చేయలే, అంత అరాచకం అయిపోయింది. అటువంటిది ఎక్కడికక్కడ పోయి గ్రామాలకు అధికారులను పంపించి ప్రభుత్వమే పోయి వాళ్ళకు పహానీ పత్రాలు ఇచ్చినాం, తర్వాత పాస్బుక్లు ఇచ్చినాం, తర్వాత దాని ఆధారంగానే రైతు బంధు చెక్కులు కూడా ఇచ్చినాం. ఇప్పుడు రెండవ విడత కూడా ఇవ్వబోతా ఉన్నారు. సో ఆ విధంగా అదొక పెద్ద స్టెప్పు. దాంతో రైతాంగానికి చాలా ఊరట వచ్చింది. కనీసం ఏ భూమి ఎవరిది అనే ఒక హక్కు అని తెలిసింది. ఈరోజు వాళ్ళ చేతుల్లో మంచి బ్రహ్మాండమైన పాస్బుక్స్ ఉన్నాయి. ఇది నా భూమి అని చెప్పుకునేటువంటి పత్రాలు, పక్కాగా చెప్పుకునేటువంటి పత్రాలు కూడా ఉన్నాయి. అది ఒక మంచి స్టెప్, అది కూడా జరిగింది. దాంతోపాటు విద్యుత్ శక్తి కొరతను పరిష్కరించి ఈరోజు ఇండియాలో 24 గంటలు ఫ్రీ కరెంట్ ఇచ్చేటువంటి రాష్ట్రం రైతాంగానికి ఒకటే ఒక రాష్ట్రం తెలంగాణ స్టేట్. చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నవాళ్ళం, మోటార్లు కాలిపోయి అన్ని విధాలు దెబ్బతిన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రెప్పపాటు కూడా కరెంటు పోకుండా హై క్వాలిటీ పవర్ 24 అవర్స్ రైతాంగానికి ఇచ్చే దశకు చేరుకున్నాం. అది ఇండియాలోనే నంబర్ 1 రికార్డు సాధించడం కూడా జరిగింది.
ఎరువులు, విత్తనాలు వగైరా సకాలంలో గత 4 సంవత్సరాలుగా అందుబాటులోకి తెస్తూ ఉన్నాం. అది మీ అందరి దృష్టిలో ఉంది. 4 లక్షల మెట్రిక్ టన్నుల గోడౌన్స్ ఉంటే దాన్ని ఇప్పుడు 23 లక్షలకు తీసుకెళ్ళినాం. అవన్నీ ప్రజల కళ్ళ ముందు ఉన్నాయి, ఎక్కడెక్కడ కొత్త గోడౌన్స్ కట్టినామని. తర్వాత మంచి స్కీమ్, చాలా గొప్ప స్కీమ్ ఏంటంటే రైతు బంధు స్కీమ్. అద్భుతమైనటువంటి స్కీమ్ అది. ప్రపంచవ్యాప్తంగా దానికి అప్లాస్ వస్తూ ఉంది, వరల్డ్ వైడ్గా. చాలామంది అశోక్ గులాటి, స్వామినాథన్ గారు లాంటి వ్యవసాయ శాస్త్రవేత్తలు, ఎక్స్పర్ట్స్ అందరు కూడా దాన్ని వేణుల్లో కొనియాడినారు. అది కూడా అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టినాం. రైతు బీమా పథకం, ఒక్క గుంట ఉన్న రైతు సరిపోయినా సరే 5 లక్షల రూపాయలు 5-6 రోజుల లోపల జమ అవుతూ ఉన్నాయి. ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటూ ఉన్నారు. ఇప్పటికే ఒక దాదాపు 2000 మందికి రావడం జరిగింది. అది చాలా పెద్ద సెక్యూరిటీ రైతాంగానికి ఏర్పడ్డది. అదొక మంచి దాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతు సమన్వయ సమితులు ఏర్పాటు చేసినాం. అది వాటి కార్యకలాపాలు స్టార్ట్ అయినాయి, వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చినాం. ఇప్పుడు రాబోయే రోజులలో పంట కాలనీలు ఏర్పాటు చేయడంలో, నిర్ణీత పద్ధతిలో వ్యవసాయం చేయడంలో, అదేవిధంగా గిట్టుబాటు ధరలు రాబట్టడంలో, పంటలు ఎక్కువ పండినప్పుడు కూడా నష్టపోకుండా ఉండేటట్టు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేయడంలో వీళ్ళు ప్రధానమైన పాత్ర పోషిస్తారు. వీటిని కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ముందుకు భవిష్యత్తులో రైతులు రాజులు కావాలంటే
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.